నా పేరు పొలవేని స్వామి. మాది నగరగంల, కోయడ మండల్, సిద్దిపేట డిస్టిక్. నేను ఫస్ట్ స్టార్టింగ్ సంది సర్వరే వాడినా. మంచిగా ముడత లేదు, దోమ లేదు, ఏం పురుగు అనేది ఏది లేదు. అన్ని రకాల bt lead, Sarovar రెండు తీసుకొచ్చి స్ప్రే చేసిన. చేనుకి ఇప్పటి వరకు సుత ఈ రేంజ్లో ఉన్నది. ఈ రెండు సార్లు యూజ్ చేసిన. 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి రెండు సార్లు చేసిన. సైడ్ బ్రాంచ్ సుత ఫుల్ సైడ్ బ్రాంచ్ వచ్చినాయి బీటీ లీడ్తోని. దోమ, పురుగు అనేది అటాక్ ఏది వరకు అటాక్ కాలేదు. చేను సుత పచ్చగా ఉన్నది, మంచిగా అవైలబుల్గా పెరిగింది. రైతులు ఏది ఇష్టం ఉన్నట్టుగా యూజ్ చేసుకోకుండా ఈ Sarovar కంపెనీ యూజ్ చేస్తే నాకైతే అవైలబుల్గా ఉన్నది. తెలిసి తెలియని రైతులు ఏదో ఒకటి కొట్టుకుంటా ఎక్కువ తక్కువ పోసుకుంటా ఖరాబ్ అయ్యే బాధలు ఇది ఈ విధానంగా చేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఇది బాగా Sarovar విక్టర్ కంపెనీ బాగా రిజల్ట్ ఉంది, నంబర్ 1గా పనిచేసింది నా వరకు అయితే. నేను తెలిసి కొట్టిన ఆల్రెడీ చేనులోనే ఉండి రిజల్ట్ సుత చూపెడుతున్నా డబ్బాలతో సహా.